ఏంటి? ఎలా తింటావు? ఎట్లా తింటావు? ఎందుకు తింటావు? పేస్ట్ తినొచ్చా? తినకూడదు. అదే కావాలా? ఏంటి? ఇంకా ఇంకేం చెప్తావు? ఎట్లా? ఏమట్లా? అడుగు, అన్నయ్య కూడా వచ్చిండు. బొట్ట చేయకూడదు నన్ను. అది ఉంటేంలే, నేనే పెట్టుకున్నా. ఇదిగో పాప, నీదేంటి? హాయ్ చెప్పు. హాయ్, హాయ్, హాయ్. చెప్పవా? ఎందుకు చెప్పవు? చెప్పు నాన్న, హాయ్ చెప్పు. చెప్పవా? ఓ, నా బొట్టుతోటి. వావ్, ఆవిడ అన్న. నువ్వేం చెప్తావు? అవు. ఇంక చాలులే మనం. బాయ్ బాయ్ చెప్పు. నా బొట్టు మీదే చింత నీకు.